ఓం నమ శివాయ. సో ఈ పటాన్ని చూడండి. సో ఇది జీవిత రేఖ అంటారనమాట. సో ఈ జీవిత రేఖకి కింద ఇలాగ బాణపు గుర్తులు వచ్చాయనుకోండి, అంటే దీన్ని మనం గొలుసు ఆకారం లేదా బాణపు గుర్తులు అంటారు. సో ఈ జీవిత రేఖ పైన ఇలా కింద ఇలాగ బాణపు గుర్తు లేదా గొలుసు ఆకారంలో వచ్చినట్లయితే జాతకుడు ఆ వయసున ఆరోగ్యపరంగా, ధనపరంగా అన్ని విధాలుగా ఇబ్బందులు పాలవుతారనమాట. సో ఇబ్బందులు పడుతూ ఉంటాడనమాట. సో జీవిత రేఖ పైన ఒకవేళ మొదట్లో కానీ ఇలాంటి బాణపు గుర్తులు కానీ గొలుసు ఆకారం కానీ వచ్చినట్లయితే ఆ వయసులో పుట్టినప్పుడు ఇబ్బందులు పాలవుతారనమాట. అలాగా మధ్యలో వచ్చినట్లయితే మధ్య వయసులో ఇబ్బందులు అవుతాయన్నమాట. సో జీవిత రేఖ అనేది ఎప్పుడు చాలా విశాలంగా, మందంగా, అలాగే ఇట్లా సంపూర్ణంగా కంకణ రేఖల వరకు వ్యాపించి ఉండాలన్నమాట. జీవిత రేఖ పైన ఎలాంటి రేఖలు, ఎలాంటి అడ్డు రేఖలు, ఇలాంటి గొలుసాకారం రేఖలు ఉండకూడదనమాట. సో ఇలాగ మందంగా బాగా ఉన్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు ఎక్కువ పూర్ణాయుస్సులని చెప్పొచ్చు అనమాట. ఓం నమ శివాయ. కామెంట్ చేయండి, మీ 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 హ్యాండ్లో ఎలా ఉందో, జీవిత రేఖ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.